Welcome to my YouTube channel. సీనియర్ సిటిజన్లకు super good news. మీరు సీనియర్ సిటిజనా? అయితే మీ ఐడెంటిటీ కోసం ఈ విధంగా చేయండి, తద్వారా ఈ ప్రయోజనాలను పొందండి. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, మీరు సీనియర్ సిటిజనా? అయితే మీ ఐడెంటిటీ కోసం ఈ విధంగా చేయండి, తద్వారా ఈ ప్రయోజనాలను పొందండి. ముందుగా మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ అప్లికేషన్ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అప్లికేషన్ని పూర్తి చేయాలి. తర్వాత మిత్రులారా, మీకు ప్రభుత్వం నుంచి సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డు కావాలా? అయితే మీరు పైన తెలిపినటువంటి అప్లికేషన్ని ఫిలప్ చేసి దానిని గెజిటెడ్ ఆఫీసర్తో అటిస్టేషన్ చేయించి ఆధార్ కార్డ్ జిరాక్స్ని జత చేసి మీ జిల్లాలోని జిల్లా కలెక్టర్ ఆఫీస్లో గల సీనియర్ సిటిజన్ సెల్కి వెళ్ళి అక్కడ దాన్ని సబ్మిట్ చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. మీరు ఎప్పుడైనా బస్సులో ట్రావెల్ కన్సెషన్కి కానీ లేదా పుణ్యక్షేత్రాల్లో ప్రత్యేక దర్శనాలకు కానీ వెళ్ళినప్పుడు, అదేవిధంగా బ్యాంకుల్లో డిస్కౌంట్ పొందడానికి కానీ అనేక రకాల ప్రయోజనాల కోసం ఈ సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డు అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.